హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రము ఈ మధ్య అకాడమిక్ ఇయర్ 24-25కి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే ఈ అప్లికేషన్ ఫిల్ చేయటంలో మాకు కొంత ఇబ్బందిగా ఉంది, కన్ఫ్యూజన్గా ఉంది. ABC ID అంటే ఏంటి, మరి DEB ID అంటే ఏంటి, మరి ఈ యొక్క అప్లికేషన్ ఎలా పూర్తి చేయాలి, ముందు ఏది పూర్తి చేయాలి, ఏది తర్వాత చేయాలి, ఎలా చేయాలి అనేటటువంటి విషయం మాకు అర్థం కాక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పేసి చాలామంది మనకి కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. సో అందరికీ ఈ యొక్క వీడియోలో క్లియర్ పిక్చర్లో అసలు ABC ఐడిని ఎలా ఫిల్ చేయాలి, డెబ్ ఐడిని ఏ విధంగా పొందాలి, అదేవిధంగా ఆన్లైన్ అడ్మిషను ఏ విధంగా పూర్తి చేయాలనేటటువంటి పూర్తి విధానం నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే మీరు అప్లికేషన్ పూర్తి చేయటంలో కొంత ఇబ్బంది అయితే పడటం గ్యారంటీ. సో ఏది ఏమైనప్పటికీ మరి ఈ విషయాన్ని మీరు తెలుసుకునేటప్పుడు మన ఛానల్ని SUBSCRIBE చేయండి, పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తద్వారా నేను ఈ దూర విద్యా కేంద్రం మనకి ఏమేం కోర్సెస్ ఉన్నాయి, ఏంటి దాని యొక్క టోటల్ డీటెయిల్స్ అయితే మీకు అందించబోతున్నాను. సో మీరు అందరూ కూడా మీ కోర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో గుడ్ రిజల్ట్ అయితే పొందండి. సో ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. Don't skip this video. Dear friends, ఇక్కడ మీరు క్లియర్గా గమనించండి, నేను స్టెప్ బై స్టెప్ సంబంధించినటువంటి మీకు ఒక యూజర్ గైడ్ని అయితే మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. సో మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. సో మీరు ఏం చేస్తారంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిపోయి www.anucde.org అని చెప్పేసి మీరు టైప్ చేసినట్లయితే అడ్రస్ బార్లో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇట్లా anucde.org అని కొట్టేస్తే మీకు ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఇటువంటి బాక్స్ వస్తుందన్నమాట. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ మనం రిజిస్టర్ అనేది చేసుకోవాలి. Welcome to centre for distance education Acharya Nagarjuna university. ఇక్కడ మీకు కనపడుతుంది కదా రిజిస్టర్ అని, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం అలా క్లిక్ చేయగానే మనకి వెంటనే ఇటువంటి డైలాగ్ బాక్స్ అని వస్తుంది. ఏంటంటే ఈ dialog box student declaration form, terms and conditions అనేది దీంట్లో ఉన్నాయి. సో దీని ప్రకారం మనం ఏం చేయాలని అంటే జనరల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రతి విద్యార్థి కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అన్ని కాలమ్స్ను ఫిల్ చేయాలని, మరి అదేవిధంగా ఈమెయిల్ ఐడీస్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవటం, మరి అదేవిధంగా academic relations of the university, మరి ఎటువంటి మీరు termination of your enrolment number without any refund, so ఇట్లాంటి ఒక కండిషన్ అయితే మనకి ఇవ్వటం జరిగింది. సో దీన్ని మీరు ఏం చేయాలంటే ఇక్కడ I agree అని చెప్పేసి ఉంటుంది, దాని మీద ట్యాప్ చేయండి. ఎప్పుడైతే మనం ట్యాప్ చేయగానే మనకి ఈ విధమైనటువంటి డైలాగ్ బాక్స్ అని వస్తుంది. If you do not have both ABC ID and DEB ID, మనం ఈ రెండు కూడా జనరేట్ చేయాలి. దీనికి జనరేట్ చేయకుండా మనం ముందుకెళ్ళేటటువంటి ఛాన్సెస్ అయితే ఏం లేదు. ఇక్కడ మీరు క్లియర్గా గమనించాల్సింది ఏంటంటే as per the UGC guideline ప్రకారం ABC ID and DEB ID అనేది మ్యాండేటరీ ప్రతి ఒక్క విద్యార్థికి. తర్వాత వితౌట్ ABC ID డెబ్ ఐడితో మీరు రిజిస్టర్ అనేది కాలేరు. తర్వాత ఇప్పుడు enter valid ABC ID and DEB ID అనేది మాత్రమే మీరు కొడితేనే మీ యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్ అయినట్టు ఉంటుంది. లేదంటే అది ఇన్వాలిడ్ అడ్మిషన్ అప్లికేషన్ అయిపోతుంది. కాబట్టి కంపల్సరీగా మీరు ఇది చూడాలి. If you have both ABC ID and DEB ID then you click on yes. అంటే ఈ రెండు నెంబర్లు ఉంటేనే మనం అడ్మిషన్లోకి వెళ్ళాలి. సపోజ్ అది లేదనుకోండి మన దగ్గర, అప్పుడు మనం ABC ID సంబంధించి మనం జనరేట్ చేయాలి. ఇక్కడ జనరేట్ ABC ID అనగానే మీకు దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు అప్పుడు ఇమ్మీడియట్గా ఈ యొక్క డైలాగ్ బాక్స్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే మనం అడిగినటువంటి అన్నీ కూడా మనం ఇక్కడ ఫిల్ చేయాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కంపల్సరీగా మీ ఆధార్కి మీ యొక్క మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. అలా లింక్ అయి లేనట్లయితే మీరు ఈ అప్లికేషన్ అనేది పూర్తి చేయలేరు అన్నమాట. సో అందువలన కంపల్సరీగా ముందుగానే ఆధార్కి మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ అయి ఉందో లేదో అనేది కంపల్సరీ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత మనం అది క్లిక్ చేయగానే ఈ విధమైనటువంటి డైలాగ్ బాక్స్ వస్తుంది. Creating account is fast and easy అని. ఇక్కడ మీ నేమ్ ఇచ్చేయండి. మీరు ఏ నేమ్ అయితే యాజ్ పర్ 10th class ప్రకారంగా ఏదైతే ఉందో అది మీరు ఇవ్వండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మరి అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క ఈమెయిల్ నెంబరు, తర్వాత దీనికి ఒక పాస్వర్డ్ ఒకటి పెట్టుకోవాలి. మీరు మీకు నచ్చినటువంటి నెంబర్స్లో ఒక 6 నెంబర్స్ మీరు పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత సబ్మిట్ అనేటటువంటి బటన్ని మీరు ట్యాప్ చేయాలి. అది ఎప్పుడైతే సబ్మిట్ బటన్ చేయంగానే మీకు వెంటనే ఒక ఓటీపీ నెంబర్ అయితే వచ్చేస్తుంది. OTP and click the submit button. So మీకు ఏమవుతుందంటే ఒక ఓటీపీ వచ్చేస్తుంది మీ మొబైల్కి. ఆ మొబైల్స్కి సంబంధించినటువంటి డిజిటల్ లాకర్ ఓటీపీ అనేది ఇక్కడ మీరు క్లిక్ చేసి ఆ యొక్క సబ్మిట్ అనేటటువంటి బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళా వెంటనే మీ యొక్క వెరిఫై ఆధార్ అని చెప్పేసి మళ్ళీ మీకు complete feature digital locker account అనేది వెరిఫికేషన్ కోసం ఆధార్ కార్డుకు వస్తుంది. మరి వెంటనే మీరు అది కూడా ఇక్కడ మీరు క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. ఆధార్ కార్డు నెంబర్ అనేది పే చేసి జస్ట్ మీరు నెక్స్ట్ అనేది పెట్టాలన్నమాట. ఆధార్ కార్డు ఎంటర్ చేసి నెక్స్ట్ అనేది కొట్టాలి. దాన్ని ఎప్పుడైతే ట్యాప్ చేసామో ఆ తర్వాత మనకి ఈ విధంగా వస్తుందన్నమాట, వెరిఫై ఆధార్ ఓటీపీ అని. ఇది కంపల్సరీగా మ్యాండేటరీ అనమాట. సో మీకు ఆధారు ఏదైతే మీ రిజిస్టర్ మొబైల్ ఉంటుందో దానికి ఒక నెంబర్ అయితే వచ్చేస్తుంది, ఓటీపీ. ఆ ఓటీపీని క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అనేటటువంటి బటన్ కొట్టాలి. ఎప్పుడైతే సబ్మిట్ అని బటన్ కొట్టామో అప్పుడు Google Chrome and type digilocker.gov.in అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు ఎప్పుడైతే ఈ ఆధార్ ఓటీపీ అని కొట్టేసేసారో సబ్మిట్ చేసేస్తారు. ఆ తర్వాత మళ్ళీ గూగుల్లోకి వెళ్ళిపోయి digilocker.gov.in అనేది టైప్ చేయాలి. టైప్ చేసేసిన తర్వాత ఇలా మీకు ఒక డిజీ లాకర్ అని చెప్పేసి మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరేం చేయాలంటే అప్పుడు దీన్ని సైన్ ఇన్లోకి వెళ్ళాలి. సైన్ ఇన్లోకి వెళ్ళి అప్పుడు తర్వాత సెలెక్ట్ the Aadhaar option. ఇక్కడ మీరు ఎప్పుడైతే సైన్ ఇన్ అనేది కొట్టేయంగానే మీకు ఇట్లా వస్తుంది, మొబైలా, యూజర్ నేమా, ఆధారా అని. అప్పుడు మీరు ఆధార్ అనేది క్లిక్ చేసి ఇక్కడ మనం మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంట్రీ చేసి నెక్స్ట్ అనేది టైప్ చేయాలి. ఎప్పుడైతే నెక్స్ట్ అనేది టైప్ చేయగానే మనకి ఒక వెరిఫికేషన్ ఓటీపీ అనేది వచ్చేస్తుంది ఆధార్ కార్డు నుంచి. అక్కడ కొట్టాలి. తర్వాత ఇక్కడ PCQWIU అనేది ఇది క్యాప్సా అంటారు దీన్ని. మీకు ఏదొస్తే అది అక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా సబ్మిట్ బటన్ కొట్టాలి.
So enter your security pin and click on submit button. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఎప్పుడైతే ఇలా కొట్టేసేయంగానే వెరిఫై సెక్యూరిటీ పిన్ అని ఉంటుంది. ఇది ఎప్పుడు మీరు ఇందాక మీరు స్టార్ట్ చేసినప్పుడు ABC ఐడిని క్రియేట్ చేసేటప్పుడు ఒక సెక్యూరిటీ పిన్ అనేది పెట్టుకుంటారు కదా, ఆ 6 అంకెల సెక్యూరిటీ పిన్ని మనం ఇక్కడ పెట్టేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో సబ్మిట్ చేయంగానే అప్పుడు మనకి ఈ విధమైనటువంటి create user name for your account అని చెప్పేసి వస్తుంది. మీరు ఇందాక యూజర్ నేము మీ యొక్క 10th class నేము ఏదో పెట్టారు కదా, సో ఆ నేమ్ అనేది మీరు ఇక్కడ టైప్ చేసిన తర్వాత సబ్మిట్ అనేటటువంటి బటన్ని సబ్మిట్ చేయాలి. అప్పుడు సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ డిజిటల్ లాకర్ అనేది ఈ విధంగా మనకి డిస్ప్లే అవుతుంది. అప్పుడు మీరేం చేయాలంటే ఇక్కడ సైడ్లో చర్చ్ డాక్యుమెంట్స్ అని ఉంది. ఇక్కడ డిజిటల్ లాకర్ కింద home, issue documents, search documentations అని ఉంటుంది. దాన్ని మీరు ఇలా క్లిక్ చేసి ఈ చర్చ్ డాక్యుమెంట్ అని కొట్టాలి. ఎప్పుడైతే అలా కొట్టేసిన తర్వాత ఇక్కడ చర్చ్ బార్ ఉంది కదా, ఇక్కడ ఇమీడియట్గా చర్చ్ బార్లోకి వెళ్ళి మీరు జస్ట్ ABC అని కొట్టాలి. ABC అంటే ఏంటంటే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అని అర్థం అనమాట ABC అంటే. ఓకే, మీరు దానిని ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇట్లా ఆపార్ ఐడి అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ ఇట్లా ఆపార్ ఐడి అని వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని మీరు క్లిక్ చేసేసి దాన్ని డైరెక్ట్గా క్లిక్ చేయాలి. క్లిక్ చేసేయంగానే మనకి ఈ విధమైనటువంటి డైలాగ్ బాక్స్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఫిల్ the details అన్నీ కూడా చేసేసిన తర్వాత మనం ఇక్కడ చర్చ్ డాక్యుమెంట్స్లోనే మీ పేరు యాజ్ పర్ ఆధార్ కొట్టాలి, డేట్ ఆఫ్ బర్త్ కొట్టాలి, జెండర్ కొట్టాలి. ఇక్కడ ఐడెంటిటీ టైప్ దగ్గర ఏం చేయాలంటే మీరు పాపప్ అనేది ఒకటి వస్తుంది, అక్కడ న్యూ అడ్మిషన్ అనేది తీసుకోవాలి. తర్వాత ఐడెంటిటీ వాల్యూ అంటే మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ కానీ 10th class కానీ మీ యొక్క ఐడెంటిటీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ పే చేయాలి. అంటే రిజిస్టర్ నెంబరు లేదంటే హాల్ టికెట్ నెంబర్ అంటారు కదా, దాన్ని ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత అడ్మిషన్ దేనికోసం మనం 2024, ఇన్స్టిట్యూషన్ నేమ్ వచ్చేపాటికి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేది మనం పెట్టేసి ఇక్కడ డైలాగ్ బాక్స్లో టిక్ పెట్టి ఇక్కడికి వచ్చేపాటికి గెట్ డాక్యుమెంట్ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం దాన్ని క్లిక్ చేసామో అప్పుడు మనకి ఆటోమేటిక్గా ఈ ఆపార్ ఐడి అనేది క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ మీరు గమనించారా, ఆపార్ ఐడి అని దీని కింద ఒక 12 నెంబర్లు ఉన్నాయి. అంటే ఫర్ సెక్యూరిటీ కోసం నేను మొత్తం మీకు అది క్లోజ్ చేయడం జరిగింది. సో ఆపార్ ఐడి అనేది 12 అంకెల సంఖ్య అనేది మనకు వచ్చేస్తుంది. దీనిని మీరు ఏం చేయాలంటే కాపీ చేసుకోవాలి. దీన్ని ఏం చేయాలి, కాపీ చేయాలి. అప్పుడు కాపీ చేసేసిన తర్వాత అప్పుడు మీరేం చేస్తారంటే మీ యొక్క 12 అంకెల డిజిటల్ నెంబర్ని మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. అలానే మీ ఫోటో మీ యొక్క ఫోన్లో కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మీకు ఈ విధంగా వస్తుంది. సో ఆపార్ ఐడితో మీ పేరుతో ఆటోమేటిక్గా ఒక అకాడమిక్ బ్యాంక్ అనేది క్రెడిట్ అయిపోతుంది అనమాట. సో అందువలన ఈ నెంబర్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోవాలి మీకు. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక ఏబిసిఐడిది సక్సెస్ఫుల్గా అయిపోయినట్టు లెక్క. నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఏబిసిఐడి అయిపోయింది. ఇప్పుడు మనం డెబ్ ఐడి అనేది క్రియేట్ చేయాలి. ఈ డెబ్ ఐడిని ఏ విధంగా క్లిక్ చేయాలి ఏంటనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. So to create DEB ID కోసం ఏం చేయాలంటే మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ANUCDE అనేది మనం కొట్టాలి. కొట్టేసేసిన తర్వాత ఇందాకట్లాగానే మనకి రిజిస్టర్ బటన్ అనేది వస్తుంది. మీరు ఆ రిజిస్టర్ బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ I agree అని వస్తుంది. అగ్రి అనేది కొట్టేస్తాం. ఇక్కడ మనం ఏం చేసాము, జనరేట్ ABC ID పెట్టాము. తర్వాత డెబ్ ఐడి కూడా పెట్టాలి. మరి ఈ డెబ్ ఐడిని క్రియేట్ చేసేటప్పుడు మీరు యాడ్ ABC ID, ఇందాక మనం ఏదైతే 12 అంకెల సంఖ్యని జనరేట్ చేసామో ఆ ఐడిని దీనికి కావాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, తర్వాత చెక్ బాక్స్లో టిక్ అనేది పెట్టాలి. Finally click on submit button, you will get your DEB ID. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిపోయి deb.ugc.ac.in/student deb ID అని చెప్పేసి ఇక్కడ కొట్టేసేయండి. ఎక్కడంటే ఈ యొక్క గూగుల్ దాంట్లో మీరు డైరెక్ట్ కొట్టేయండి. ఎప్పుడైతే కొట్టేయంగానే మనకి ఇలా ఓపెన్ అయిపోతుంది. సో అప్పుడు మీరేం చేయాలంటే ఇక్కడ మీరు ఏదైతే ABC ID ఇందాక 12 అంకెలు మనం అనుకున్న సంఖ్యని మీరు ఇక్కడ టైప్ చేసి ఎంటర్ చేయాలన్నమాట. టైప్ చేసి ఎంటర్ చేసేస్తే మనకి అప్పుడు ఈ విధంగా మనకు వస్తుంది.
తర్వాత ఈ కింద డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మనం ఈ కింద ఏంటి, ABCID number ఇవ్వాలి. డెబ్ ఐడి అనేది ఇంకా క్రియేట్ కాలేదు. సో మీ పేరు, జెండరు, మొబైలు ఇది ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. ఆటోమేటిక్గా అవే వస్తాయి. అవి కరెక్ట్గా ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈమెయిల్ అడ్రస్ అను మొబైల్ కొట్టిన తర్వాత I agree అని చెప్పేసి సబ్మిట్ బటన్ అనేది క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా DEB ID has been created అనమాట. సో క్రియేట్ అయిపోయిన తర్వాత మీకు ఇట్లా వస్తుంది. సో దీన్ని కూడా మీరు ఏం చేయాలి, డియర్ స్టూడెంట్ డెబ్ ఐడి is అని దీన్ని కూడా మీరు కాపీ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ రెండు కంప్లీట్ అయితేనే మీకు మీ యొక్క అడ్మిషన్ అప్లికేషన్ పూర్తి చేసుకోవటానికి ఈ కంప్యూటర్ మీకు అవకాశం ఇస్తుందన్నమాట. ఎందుకనంటే ABCID అనేది, డెబ్ ఐడి అనేది ఒక మ్యాండేటరీ చేశారనమాట University Grants Commission distance education bureau వాళ్ళు అనమాట. సో అందువలన ఈ రెండింటిని చేసుకున్న తర్వాత మాత్రమే మనం అడ్మిషన్ అప్లికేషన్ ఫిల్ చేయాలి. మరి ఇక్కడ మనకి ABCID and డెబ్ ఉంది కదా, ఈ గూగుల్ క్రోమ్లో ANUORG అని చెప్పేసి మళ్ళీ ఒకసారి టైప్ చేయండి. తర్వాత రిజిస్టర్ బటన్లోకి వెళ్ళండి. తర్వాత అగ్రీ కొట్టండి. అగ్రీ కొట్టిన తర్వాత ఇక్కడ మనం ABCID ఇక్కడ క్రియేట్ చేసేసాము. ABCID number ఉంది, ఇప్పుడు డెబ్ ఐడి నెంబర్ ఉంది. సో ఉంది కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఎస్ బటన్ అనేది క్లిక్ చేస్తాం. ఏంటిది, ఎస్ బటన్ అనేది క్లిక్ చేస్తాం. అది క్లిక్ చేసేసిన తర్వాత ఈ 12 digits ABC డెబ్ ID ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకోవాలి. మీ student name, mobile number, email, password. So ఇక్కడ ఈ ఫామ్లో మనం స్టూడెంట్ రిజిస్ట్రేషన్ ఫామ్లో పైన ABCID, కింద డెబ్ ఐడి అనేది రెండు రాయాలి. తర్వాత మీ పేరు, phone number, email ID, password అని చేసి జనరేట్ OTP అని చెప్పేసి మీరు టైప్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఒక ఐడి అనేది OTP వస్తుందన్నమాట. So enter your mobile number OTP and click on verify button. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే OTP number వేసేసి వెరిఫై చేసేస్తారు. వెరిఫై అయిపోయిన తర్వాత మీరు enter your email OTP and click on verify button. So మళ్ళీ మనకేం చేస్తుంది, ఈమెయిల్ కూడా ఒక OTP అనేది పంపిస్తుంది. అక్కడ ఈమెయిల్ OTP అనేది చేసి వెరిఫై అనేటటువంటి బటన్ని క్లిక్ చేయాలి. ఇలా చేసేసిన తర్వాత అప్పుడు మీకు ఈ విధమైనటువంటి బాక్స్ వస్తుంది. దీంట్లో మనకు రెండు ఉన్నాయి, ఒకటి ఎంప్లాయ్ లాగిన్, ఒకటి స్టూడెంట్ లాగిన్. కాబట్టి మనం ఇప్పుడు స్టూడెంట్ లాగిన్ అనేది క్లిక్ చేసి మీరు ఇందాక పెట్టుకున్నటువంటి యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. ఎంటర్ చేసేసిన తర్వాత enter your mobile number and password and click on login button. So ఎప్పుడైతే ఈ రెండు పెట్టిన తర్వాత మనం లాగిన్ బటన్ అనేది కొట్టాలి. సో లాగిన్ అయిపోయిన తర్వాత ఇక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఎప్పటికప్పుడు మనం దాన్ని చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ని డైరెక్ట్ అడ్మిషన్ అని చెప్పేసి అంటాము. సో ఇక్కడ మనకి ఏం కోర్స్ కావాలి, పీజీయా, యూజీయా, డిప్లొమానా అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత ఏ కోర్సు మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది ఇంగ్లీష్ మీడియమా లేదంటే తెలుగు మీడియమా అని చెప్పేసి రెండు ఉంటాయి. ఆ కోర్స్కి ఏ మీడియం అయితే ఉంటే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత details of the qualifying exam. Suppose మీరు డిగ్రీ చదవాలనుకుంటే ఇంటర్మీడియట్ లేకపోతే ఐటీఐ 2 ఇయర్స్దో లేదంటే డిప్లొమాదో దాని డీటెయిల్స్ ఇవ్వాలి. ఒకవేళ పీజీ చదివితే మీరు డిగ్రీ చదివినటువంటి డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ ఇవ్వవలసి ఉంటుందన్నమాట. సో సపోజ్ ఇక్కడ బీకామ్ తీసుకుంటున్నాం. మరి ఈ బీకామ్లో మీరు ఎంకామ్ చదువుదాం అనుకున్నారనుకోండి, అప్పుడు బీకామ్ కోర్సులో మీకు మెయిన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో main course group 1, group 2 అనేది వేయాలి. తర్వాత మీరు ఈ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఎప్పుడు పాస్ అయ్యారో, తర్వాత మీరు పాస్ అయినటువంటి సర్టిఫికేట్, సపోజ్ ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, లేదంటే డిగ్రీ అయితే డిగ్రీ, ఇక్కడ మనకి హాల్ టికెట్ నెంబర్ అనేది వేయాలి. తర్వాత ఏ యూనివర్సిటీలో చదివావు, ఎంత పర్సంటేజ్ వచ్చింది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత లెర్నర్ సపోర్ట్ సెంటర్ అని అంటే మీరు క్లాసులు వినటానికి ఏ సెంటర్ని నిర్ణయించుకుంటారనేది ఉండాలి. సో ఇక్కడ మనకి డిస్టిక్ వైజు, అదేవిధంగా ఇక్కడ ఎల్ఐసి కాలేజీ వైజు ఆటోమేటిక్గా డిస్టిక్ వైజ్ అనేది డిస్ప్లే అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏ కాలేజీ కావాలి, ఏ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకొని కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేపటికి మనకి ఈ student details as per the 10th class ప్రకారంగా మీరు ఇక్కడ టైప్ చేయాలి. మరి ఆధార్ కార్డులో ఎలా ఉందో ఇక్కడ టైప్ చేయాలి. తర్వాత మీరు మేలా ఫిమేలా, తర్వాత ఈ కాలమ్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట. అంటే డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు, ఫాదర్ నేమ్ ఏంటి, మదర్ నేమ్ ఏంటి, మీ మ్యారిటల్ స్టేటస్, మ్యారేజ్ అయిందా లేదా అని చెప్పేసి చేయాలి. తర్వాత హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం వేయాలి. మరి క్యాస్ట్, సబ్ క్యాస్ట్ కూడా రాయవలసి ఉంటుంది. మరి ఇక్కడ ఇండియన్ అని పెట్టాలి. సో ఆధార్ నెంబర్ వేసేసి ఫిజికల్ హ్యాండిక్యాప్డా లేకపోతే ఎంప్లాయా లేకపోతే ప్రిజనర్ అనేది కూడా మనం అక్కడ క్లియర్గా మెన్షన్ అయి ఉన్నాయో లేదో చూసుకోవాలి. తర్వాత ఈ కమ్యూనికేషన్ అడ్రస్లో ఈ కాలంకి ఎదురుగా మీ యొక్క అడ్రస్ అనేది టైప్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ అనేటటువంటి బటన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. సో ఎప్పుడైతే దాన్ని క్లిక్ చేసామో ఆటోమేటిక్గా అది సేవ్ అయిపోయి మనకి ఈ విధమైనటువంటి డైలాగ్ బాక్స్ వస్తుంది. ఈ డైలాగ్ బాక్స్లో ఏం చేశారంటే మనం సర్టిఫికెట్స్ని అప్లోడ్ చేయాలన్నమాట, స్కానెడ్ కాపీస్ని. సో మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి డిగ్రీ అయితేనేమో ఇంటర్మీడియట్, పీజీ అయితేనేమో మీ యొక్క డిగ్రీ సర్టిఫికేట్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ అప్లోడ్ అనేది చేయవలసి ఉంటుంది. సో ముందుగా ఏం చేయాలంటే మీ యొక్క ఫోటో తీసుకొని ఉంచుకోవాలి, తర్వాత సిగ్నేచర్ కూడా తీసుకొని ఉంచుకోవాలి. సో దానిని మీరు జేపెగ్లోకి మార్పు చేసి, అంటే జేపెగ్లోకి మార్పు చేసి ఈ రెండింటి ప్లేస్లో అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఆధార్ కార్డును అప్లోడ్ చేయాలి. మీ యొక్క 10th class కానీ నోటరీ మరి అదర్ థింగ్స్ ఏదైతే ఉంటాయో అక్కడ మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ లేదంటే ఓడి కానీ మీరు ఇక్కడ అటాచ్ చేయండి. కన్సాలిడేటెడ్ మార్క్స్ లిస్ట్ ఉంటే కన్సాలిడేటెడ్ మార్క్స్ లిస్టు మీరు ఇక్కడ పెట్టాలన్నమాట. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత సో అప్పుడు అప్లోడ్ అండ్ ప్రివ్యూ అని చెప్పేసి మీరు ట్యాబ్ని క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఇటువంటి డైలాగ్ బాక్స్ వస్తుంది. So review your application and click on proceed button. So మీరు ఏదైతే టైప్ చేశారో ఆ డీటెయిల్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ కనపడుతుంటాయి. ఏమన్నా తప్పులు ఏమన్నా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ప్రొసీడ్ అనేటటువంటి బటన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. సో అందువలన మీరు చెక్కింగ్ అనేది ఫైనల్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా చేసుకోండి, ఒకటికి రెండు సార్లు. ఓకే, తర్వాత అప్పుడు ఏం చేయాలంటే ప్రొసీడ్ టు పే బటన్. ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఓకే అయిన తర్వాత, ఈ పేమెంట్ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు పే అని ఉంటుంది కదా, దాన్ని మీరు ఒకసారి క్లిక్ చేయాలి. ఎప్పుడైతే క్లిక్ చేయంగానే మీకు ఇట్లా click on payment gateway and complete your payment. So ఇక్కడ ఎన్టీటీ డేటా అని ఉంది కదా, మళ్ళీ దాని మీద మీరు క్లిక్ చేయాలి. ఎప్పుడైతే దాని మీద క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో దీంట్లో ఏం చేస్తాం, ఆల్రెడీ అన్నీ టైప్ చేసాం కాబట్టి దేని ప్లేస్లోకి అవి వచ్చి పడిపోతాయి అన్నమాట. So student name, mobile number, application number, course name, date of birth, తర్వాత ఏ semester, online application processing fee, తర్వాత తత్కాల్ ఫీజు, పేమెంట్ ఫీజు, ఇట్లా మొత్తం వచ్చేసిన తర్వాత ప్రొసీడ్ టు అనేది, ప్రొసీడ్ టు పే అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తారు. ఎప్పుడైతే మీరు దాన్ని క్లిక్ చేయగానే అప్పుడు ఆటోమేటిక్గా మీకు పేమెంట్ గేట్వేలోకి వెళ్ళిద్ది. అది డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, అదేవిధంగా ఫోన్పే ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మనం ఈ ఫీజుని అనేది పే చేసి ఈ యొక్క అప్లికేషన్ని పూర్తి చేస్తాం. సో ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అప్లికేషన్ పూర్తి చేయాలి. మీకు అప్లికేషన్ పూర్తి చేసే విధానం పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ వస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాను. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని CDE updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.